Okay Saptagiri Prasad గారు, yeah okay okay yeah okay Y S R Congress party senior నాయకులు కుప్పం ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
పార్టీ తెలుసు.
సో మొత్తానికి కూటమిలో జరుగుతున్నటువంటి అంశం YCP కి ఒక రకమైనటువంటి లాభిస్తోంది. సో ఇప్పుడు మీకు కూడా అది ఒక అస్త్రంగా మారినటువంటి పరిస్థితి. సో వాస్తవంగా అది వాళ్ళ అంతర్గత వ్యవహారం అయినప్పటికీ కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం ఇందులో మిళితం అయ్యింది కాబట్టి ఏమంటారు కుప్పం ప్రసాద్ గారు?
రాజుగారు, మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకి, డిబేట్లో పాల్గొన్న పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. అంటే మేము ఒకటే చెప్తున్నామండి, వీళ్ళు సంక్షేమ పథకాలు అనేవి పక్కన పెట్టి నెలకో సబ్జెక్ట్ అనేది కొత్తది తెస్తున్నారు. పవన్ కళ్యాణ్కి సీఎం ఇచ్చినా లేకపోతే లోకేష్కి సీఎం ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదండి. మేము అనేది ఒకటే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే, ఒక వ్యక్తిని మోసం చేయాలన్నా, ఒకటి పబ్లిక్లో తీసుకెళ్లాలన్నా ఒక ప్లాన్డ్ ఒక ఒక ప్లాన్డ్గా వెళ్తాడండి. ఎలా అంటే ఇప్పుడు వాళ్ళకు ఉన్న సంబంధించిన మీడియాలో ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ ముందు నుంచే రాపిస్తూ ఉన్నాడు. మనందరం గమనించాం. ఏమని రాపిస్తున్నాడు? అక్కడ రాహుల్ గాంధీకి సోనియా తప్పు చేసింది, ఇక్కడ కేసీఆర్కి ఇవ్వకుండా కేటీఆర్ తప్పు, అంటే ఒక ప్లాన్డ్గా కార్ TDP లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా రెచ్చగొట్టేటువంటి విధానంతో వస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు డిబేట్లో పాల్గొన్న అన్న కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇప్పుడు ఎన్ని పదాలు ఉంటాయో అన్ని లోకేష్కి వాడేశాడు. తప్పేం లేదు, వాళ్ళ నాయకుడిని వాళ్ళు పోలుకోవటం తప్పేం లేదు, వాళ్ళు ఇవ్వకూడదని కూడా మనం ఏమి అనట్లే.
కంపల్సరీ, అవును,
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇచ్చినా, లేకపోతే నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చినా, ఇప్పుడు చిరంజీవి గారికి కూడా ఏదో అంటున్నారు, ఆయనకి ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు, అది వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న, లోకేష్ ముఖ్యమంత్రి చేసిన, లేదా రేపు దేవాంశిగా అవకాశం ఇచ్చినా మాకైతే అభ్యంతరం లేదు.
అంతే, అభ్యంతరం పెట్టే అవకాశం కూడా లేదు
మేము అనేది ఒకటే అండి, మీరు అన్నీ కూడా last time last time sir last time కూడా మీరు అన్నీ కూడా అబద్ధాలు చెప్పి రెండు రోజులు సింగపూరు, రెండు రోజులు మలేషియా, ఇలా మొత్తం రోజుకు ఒక మ్యాప్ రిలీజ్ చేయడం తప్పగా జరిగింది ఏమీ లేదు సార్.
ఖచ్చితంగా.
సేమ్ డ్రామా మళ్ళీ తెరకెత్తారు వీళ్ళు చేస్తుండేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి, ఇప్పుడు ఆ రోజు బిఆర్ నాయుడు గారు క్షమాపణ అడిగాడు, చెప్పలేదు, మళ్ళీ చెప్పారు. సరే ఇప్పుడు అని హోమ్ మినిస్టర్ గారి గురించి ఇవన్నీ చేస్తా ఉంటే ఇప్పుడు లోకేష్ గారు మనుగడ ఇబ్బంది ఉంది, లోకేష్ గారికి గుర్తింపు రావట్లేదని ఇంకో పేపర్లో రాయిస్తారు. అంటే ఇదంతా కూడా ఇప్పుడు Janasena నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా నాకు తెలిసి పద్దెనిమిది పంతొమ్మిది TDP కి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంది. పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు, తెలుగుదేశం వాళ్ళని మీరు ఏమనొద్దు, ఏమి చెయ్యొద్దు అని మీటింగ్లోనే చెప్తా ఉన్నాడు.
ముఖ్యంగా ఇవాళ Janasena పార్టీ వాళ్ళ పరిస్థితి కూడా చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఒక్క చోట ఇప్పుడు మనం చూసాం మచిలీపట్నంలో ఏ విధంగా క్షమాపణలు చెప్పించారు. లేకపోతే నిన్న ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు, సూసైడ్ చేసుకోబోయాడు ముందు గూడూరులో. నిన్న కోడి పందాల్లో అయితే ఇంక అసలు మామూలుగా కొట్ TDP వాళ్ళు వాళ్ళు హవా సాగిస్తూ కొట్టారంట. Janasena వాళ్ళని తెలిసాక ఇంకా ఎక్కువ కొట్టారంట. ఈ పరిస్థితిలో Janasena వాళ్ళు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి పవన్ కళ్యాణ్ మీద ఉన్న పిచ్చి కానీ, పార్టీ మీద పిచ్చి కానీ,
సరే, అక్కడ స్థానిక పరమైనటువంటి అంశాలు కూడా మన పరిగణలో తీసుకోవాలి. స్థానిక పరమైనటువంటి అంశాలు కూడా ఉండి ఉండొచ్చు బహుశా. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది. కుప్పం ప్రసాద్ గారు మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం.
సంక్షేమం అంటే సంక్షేమం ఎక్కడ జరుగుతుంది సార్?
ఇప్పుడు అది
అంటే నాకైతే తెలియదు. ఇప్పుడు ఇచ్చిన ఆరు ఆరు హామీలు ఉన్నాయి.
చెప్పండి, మీరు చెప్పండి, ఎక్కడ జరగలేదో చెప్పండి కుప్పం ప్రసాద్ గారు.
మీరేమైనా మీరేమైనా ఫ్రీ బస్సు మరి అక్కడ ఉన్న వాళ్ళని అడగండి,
ఏడు నెలల్లో ఆరు హామీలు నెరవేర్చలేం కదా. ఆరు నెలల్లో కాదు సార్, ఆరు నెలల్లో వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ఏం చేసామనేది తెలుసు కదా.
ఫ్రీ బస్సు ఏమన్నా ఎక్కారా? లేకపో లేకపోతే యా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి పింఛన్, యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ బీసీ ఎస్టీలకి పింఛన్ ఇస్తా అన్నారు.
అంటే ఏడు నెలలు అయింది.
ఆ పింఛన్ ఎటు పోయిందో ఇంకా అర్థం కాదా? అంటే ఇస్తారు. ఇప్పుడు పసుపు కుంకుమ కూడా ఇచ్చారు సార్, ఇవ్వలేదని మేము అనట్లా. Last six months before, one year before ఇస్తారని మేము చెప్తున్నాం.
అది
అది చంద్రబాబు నాయుడు ఆలోచన, ఆ విధానాన్ని బట్టి అది ఉంటుంది. ఆయన ఈరోజు ఏం కొత్తగా కాదు. ఇప్పుడు ఆయన్ని ఆయన గొప్పడనో లేకపోతే ఆయన ఏదో ఇచ్చేస్తాడనో వేయలేదు సార్. ఈ రాష్ట్రం ఆయన ముఖ్యమంత్రి అవకాశం ఇలా అన్ని సీట్లు ఇవ్వలా. కేవలం అబద్ధాలు మరోసారి నమ్మించాడు, మరొకసారి పక్కాగా సక్సెస్ అయ్యాడు అబద్ధాలు చెప్పటంలో.
ఓకే
అంతా తప్పగా ఆయన వేరే విధంగా చేసింది ఏం లేదు.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా ఇవాళ మళ్ళీ పవన్ అప్పుడు ఆ రోజు పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో తర్వాత ఆయన పరిస్థితులు మా అమ్మని తిట్టాడని, లేకపోతే రాజధాని భూములకు వచ్చి ధర్నా చేశారు. ఇప్పుడు రాజకీయ అవసరాలు సార్. ఈ పార్టీ సింగిల్గా పరిస్థితి లేదు, ఈ పార్టీకి సింగిల్గా పరిస్థితి లేదు. ఆ రాజకీయ అవసరాల కోసం కలిశారు. రేపు రాజకీయ అవసరాలు ఇప్పుడు పన్నెండు వేల ఎకరాలు టీజీ విశ్వప్రసాద్కి ఇచ్చారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇక్కడ వాటాల దగ్గర కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అన్నీ కూడా వాటాల పంపకాల దగ్గర ఇవన్నీ కూడా తేడా వస్తా ఉన్నప్పుడు రోజు రోజుకు మారుతూ ఉంటుంది. మీరు అన్నట్టు ఎనిమిది నెలలే, ఇంకా చాలా టైం ఉంది మనం చూడాల్సింది. ఇవన్నీ కూడా
అంటే సార్ ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాలు అలాగే ఉంటాయి. మనం తీసినటువంటి ఒక సినిమాకి మనకు మైలేజ్ అధికారంలో తీసుకొచ్చినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఒక సినిమా తీసినానికి హార్సిల్స్లో భూములు కట్టబెట్టాం మనం. అది డైరెక్ట్గా వితౌట్ ఎనీ సింగిల్ రూపీ. ఇక్కడన్నా కనీసం పరిశ్రమలకు ఇస్తున్నారు, అక్కడ ఏమి లేదు, ఏదో స్టూడియో కడతామని చెప్పేసి భూములు ఇచ్చినటువంటి పరిస్థితి.
పరిశ్రమలకి ఏమనుభవం ఉందని ఏమి చేశాడని ఆ టీజీ విశ్వప్రసాద్ ఇప్పుడు ఏమన్నా ఉండాలి కదా.
అది అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకునేటటువంటి డెసిషన్స్ అలాగే ఉంటాయి. ఓకే కుప్పం ప్రసాద్ గారు, okay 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 let me complete. B J P.